హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో పరమాన్నం ప్రిపేర్ చేశానండి. జ్యూసీగా టేస్టీగా ఉండే ఈ పరమాన్నాన్ని నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు సంక్రాంతి స్పెషల్కి ఇలా ట్రై చేయండి. చిన్న చిన్న టిప్స్తో పాలు విరగకుండా అలాగే టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కొత్త బియ్యం తీసుకున్నానండి. టీ గ్లాస్ వరకు కొత్త బియ్యంతో చేస్తే టేస్ట్ మరింత పెరుగుతుంది. కొత్త బియ్యం ఉంటే ఇలా ట్రై చేసి చూడండి. ఇవి టీ గ్లాస్ వరకు బియ్యం తీసుకొని ఒక 3-4 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక 30 నిమిషాల వరకు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకుంటే సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి పరమాన్నం. 30 నిమిషాల వరకు నానబెట్టుకోండి. ఆలోగా మనము పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను కిస్మిస్, జీడిపప్పు మాత్రమే వేసాను. వేసి ఇలా దోరగా ఫ్రై అయినాక వేరొక ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో తిరిగి మళ్ళీ పాలు వేడి చేయండి. నెయ్యి ఉంచినా పర్లేదు, పక్కన పెట్టేసుకున్న పర్లేదు. ఇక్కడ నేను పక్కన పెట్టుకున్న పరమాన్నం ఉడికేటప్పుడు వేయొచ్చని. ఇలా పాలు వేసి పాలు ఒక పొంగు వచ్చాక నానబెట్టి పెట్టుకున్న రైస్ వేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలు మరిగించుకోండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న బియ్యం వేసేసుకోండి. ఇలా మనం పాలల్లో ఉడికించి పరమాన్నం ప్రిపేర్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను టీ గ్లాస్ బియ్యానికి లీటర్ వరకు పాలు వేసాను. ఈ లీటర్ పాలల్లో మనం చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం పరమాన్నం గట్టిగా అనిపించినప్పుడు మళ్ళీ ఒక టీ గ్లాస్ వరకు పాలు వేసి అయినా ఉడికించుకోవచ్చు. ఏమాత్రం నేను వాటర్ యాడ్ చేయట్లేదండి. ఇలా పాలతోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక 3-4 యాలకులు పౌడర్ చేసి వేయండి. వేసి బాగా మిక్స్ చేసుకొని మరొకసారి నెయ్యిని వేయండి. ఇలా ఉడుకుతున్నప్పుడు నెయ్యి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా కుంకుమ పువ్వును వేయండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేయొచ్చండి. కొద్దిగా కుంకుమ పువ్వు వేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం వేయాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసామంటే పాలు విరగకుండా ఉంటాయి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లగా అయిన తర్వాత అంటే ఒక 1 మినిట్ ఆగి బెల్లం వేయాలి.
ఇలా 100 గ్రాములు 150 గ్రాముల వరకు టేస్ట్కు మన స్వీట్నెస్ తగ్గట్టు వేసుకోవాలండి. ఇలా బెల్లం వేసి మొత్తం ఇట్లా లోపలికి అనేసి పైనుంచి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే కొద్దిగా నెయ్యి వేసి మూత పెట్టేయండి. టీ స్పూన్ వరకు మళ్ళీ నెయ్యి వేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి వేడిగా ఉన్నప్పుడే పూర్తిగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల బెల్లంలో చిన్న చిన్న గడ్డలు ఏమన్నా ఉంటే కరిగిపోతాయండి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకోండి. ఇలా వేసి మూత పెట్టేసి ఉంచడం వల్ల పాలు విరగకుండా చాలా చక్కగా మనకి మిక్స్ అయిపోతుందండి. పరమాన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు బెల్లం ఇలా తురిమి వేయకపోతే బెల్లం కరిగించి అలాగే ఆ సిరప్ వేసినా సరిపోతుంది. ఎలా వేసుకున్నా పాలు విరగవండి. ఇలా వేసి స్టవ్ ఆఫ్ చేసి బెల్లం తురుమును కానీ బెల్లం సిరప్ను కానీ వేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నారంటే వేడి మీద చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కంపల్సరీ ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా అందుతుందండి. ఓకే అండి, thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.